హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి మజ్జిగ పులుసు అండి. ఇది అమ్మమ్మలు నానమ్మల కాలంలో బాగా రెగ్యులర్గా చేసుకునే వంటకం. ఇది ట్రెడిషనల్. దీంట్లో కావాల్సిన వెజిటేబుల్స్ ఏమేమో చెప్తానండి. ములక్కాయలు, వంకాయలు, దోసకాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటో, అల్లం, చిలకడ దుంప. మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. మెయిన్ ములక్కాయ, వంకాయ కొంచెం ఫ్లేవర్స్ బాగా అనిపిస్తాయండి. అల్లం కూడా కచ్చాపిచ్చా దంచుకున్న అల్లం కూడా కంపల్సరీ. మా చిన్నప్పుడు నాయనమ్మ రెగ్యులర్గా చేస్తూ ఉండేవారండి ఈ మజ్జిగ పులుసు. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎవరికన్నా తెలుసా లేదా కామెంట్ పెట్టండి. అన్ని వెజిటేబుల్స్ కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ వేయించుకోవాలండి. అప్పుడు సాఫ్ట్ అవుతాయి. మరీ ఎక్కువ విజిల్స్ వేయించొద్దు, జస్ట్ ఒక్క విజిల్కే ఉడికిపోతాయి కదా. అది మరిగేటప్పుడు మరి కొంచెం ఉడుకుతాయి కాబట్టి సరిపోతుందండి. దీనికి కావాల్సిన కారం వచ్చేసి వేరే ఎర్ర కారం యాడ్ చేయమన్నమాట. పచ్చిమిరపకాయలతోనే మనకు సరిపడే కారం వచ్చేటట్టు పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అల్లం కూడా కచ్చా పచ్చా దంచుకుని వేసుకోవాలండి. అన్నీ కలిపి కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక గ్లాసున్నర వాటర్ పోసుకుని ఒక విజిల్ వేయించుకోవాలండి. ముక్కలు ఎక్కువ ఉడికితే పేస్ట్ లాగా అయిపోతుంది కదా, బాగుండదు. ఇప్పుడు ఒక విజిల్ వేయించుకుందాము. ఆ కుక్కర్ విజిల్ వేసేలోపు మిగతా ప్రాసెస్ చూసుకుందామండి. ఇప్పుడు మజ్జిగ, పుల్ల మజ్జిగలో ఏమేమి కావాలో అవన్నీ యాడ్ చేసుకుందాము. ఈ ఒకరోజు పులిసిన మజ్జిగ అయితే చాలా బాగుంటుంది మజ్జిగ పులుసు. ఇప్పుడు ఆ మజ్జిగలో శనగపిండి అండి, కంపల్సరీ శనగపిండి కలుపుకోవాలి, లేకపోతే మజ్జిగ ఇరిగిపోయినట్టు అవుతుంది. శనగపిండి కంపల్సరీ కలపాలి. ఉప్పు యాడ్ చేసుకుందామండి. తర్వాత ఒక చిన్న హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండి. తర్వాత కొంచెం చింతపండు, ఒక స్పూను మనకి తగ్గిన పులుపుకి తగ్గట్టు చింతపండు అండి. అవి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత నాకు కొంచెం మజ్జిగ కావాల్సి ఉండిందండి, అందుకని పెరుగు 2 గరిటెలు పెరుగు తీసుకొని పెరుగును చిలికి దాంట్లో మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మజ్జిగ కవంతో ఇంకొకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకుందామండి. బాగా చిలుకున్న తర్వాత ముక్కలు ఉడికినాయండి. ఇప్పుడు ఆ ముక్కల్లో మజ్జిగ యాడ్ చేసేసుకోవాలి.
మజ్జిగలో ఏమేమి కలుపుకున్నామో అర్థమైంది కదా. శనగపిండి అంటూ కంపల్సరీ అండి. శనగపిండి వేయకపోతే ఏమవుతుందంటే మజ్జిగ ఇరిగినట్టు అయిపోయి కంప్లీట్ చేంజ్ అయిపోతుంది, టేస్ట్ బాగుండదు. శనగపిండి, ఉప్పు, పసుపు, చింతపండు. పుల్లటి మజ్జిగ అయితే అవసరం లేదు. మామూలు తీపి పెరుగు కనుక చిలుక్కుంటే మీకు కంపల్సరీ చింతపండు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కొత్తిమీర కాడలండి అవి. ఇప్పుడు ఇలా మరిగించుకోవాలి. ఒక 5 మినిట్స్ బాగా మరిగిన తర్వాత పోపు పెట్టుకోవాలండి. కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది, అందుకే ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఎంత బాగా కనపడుతుందో. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. బాగా ఒక 10 పొంగులు దాకా వచ్చినాయి. పోపుకు కూడా ఏం మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా కూడా బాగుంటుంది. నేను రెండే రెండు వేస్తున్నాను, రెండు ఎల్లుల్లిపాయ రేకలు. తర్వాత ఆవాలు ఒక స్పూను, మెంతులు హాఫ్ స్పూను, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండే రెండు ఎల్లుల్లిపాయ రేకలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయితే బాగుంటాయి తాలింపులో, చాలా బాగుంటుందండి. మీకు ఎవరు సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలు అయితే భలే ఇష్టంగా తింటారు. ట్రై చేయండి మీరు కూడా. ఎవరన్నా తెలియకపోతే ఇదే ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. సమ్మర్లో ఎక్కువగా వాడతారండి ఇది. సమ్మర్లో చలవ అంటే మజ్జిగతో చేసేది కదా చలవని, సమ్మర్లో ఎక్కువగా వండుతారండి ఇది. చాలా ట్రెడిషనల్ ఫుడ్. పిల్లలకి అన్నీ అలవాటు చేయాలండి, లేకపోతే అది వద్దు ఇది వద్దు అని ఇప్పుడు పిల్లలు అసలు సరిగ్గా తిండే తినట్లేదని చెప్పాలి. చూసారు కదా ఎమ్మి ఎమ్మికి ఎంత బాగుంటుందో, టేస్ట్ అంతే బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన పిల్లలకి ఇలా ట్రెడిషనల్ ఫుడ్ కూడా అలవాటు చేయాలండి. ఎప్పుడు అవి బయట ఫుడ్లు, బేకరీలు ఐటెంలు అవి కాకుండా. Thank you for watching.